Hi everyone, welcome back to our channel. First of all అందరూ ఎలా ఉన్నారండి? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అయితే మనకు ఒక వారంలో కంప్లీట్ అయిపోతుంది. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి అయితే మనం అడుగు పెట్టబోతున్నాం. సో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చాలామందికి చాలా జ్ఞాపకాలుగా అయితే కొన్ని ఉండొచ్చు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసిన వారికి. సో మీరు రాసిన ఎగ్జామ్స్లో కొన్ని ప్రిలిమినరీ స్టేజ్లోనే అవ్వకపోవడం కానీ, కొన్ని ప్రిలిమినరీ స్టేజ్ అయ్యి మెయిన్స్లో పోవడం కానీ, కొన్ని ఫైనల్ రిజల్ట్లో రాకపోవడం కానీ జాబ్లు, ఇలాగ కొన్ని కొన్ని అనుభవాలు అయితే ఎదురవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క అనుభవాల్ని దృష్టిలో పెట్టుకుని మీరు రెండు వేల ఇరవై ఆరులో సరిగ్గా ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా ఏదో ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగంలో మీరైతే జాయిన్ అవ్వచ్చు. అది ఏంటి, రెండు లక్షల ఉద్యోగాలు ఎలా వస్తాయి ఏంటి అనేది క్లారిటీగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎస్ఎస్సి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న యాస్పిరెంట్స్ని దృష్టిలో పెట్టుకుని నేను ఒక ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం అయితే జరిగింది. సో మనకి ఇంగ్లీష్లో భాగంగా వొకాబులరీ పార్ట్ నుంచి ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో ఖచ్చితంగా సినానిమ్స్ అండ్ యాంటనిమ్స్ అయితే అడుగుతారు కదండి. సో ఆ సినానిమ్స్ అండ్ యాంటనిమ్స్ని నేను క్విజ్ టైప్లో కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ ప్రోగ్రాంలో ఏంటంటే మీరు క్విజ్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత ఆన్సర్ చెక్ చేసుకునేటప్పుడు ఆన్సర్ అనేది నేను తెలుగులో దాన్ని ఏమంటారు అనేది కూడా మెన్షన్ చేయడమే జరుగుతుంది. సో ఇక్కడ ఒకసారి చూడండి, సాడ్ అంటే బాధాకరం, విచారంగా, అలాగే గ్లాడ్ అంటే ఆనందంగా, సంతోషంగా. అంతేకాకుండా మీకు ఏదైతే రాంగ్ అయిన మూడు ఆప్షన్స్ ఉంటాయో, మనకి మరి నాలుగు ఆప్షన్లు కదా, సో అందులో ఒక ఆప్షన్ కరెక్ట్ అయితే మూడు ఆప్షన్లు రాంగ్ అవుతాయి. సో ఆ మూడు ఆప్షన్లకు సంబంధించి వాటికి తెలుగులో మీనింగ్ ఏంటనేది కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. సో గమనించవచ్చు, లాయల్ అంటే విశ్వాసంగా, కీన్ అంటే ఆసక్తిగల, ఉత్సాహంగా, ప్లీజ్ అంటే సంతోషం. మీకు తెలుగులో ఇలా మీనింగ్ని మెన్షన్ చేయడం ద్వారా తద్వారా ఎగ్జామ్లో ఎక్కువ యాక్యురసీతో క్వశ్చన్ని అటెంప్ట్ చేస్తారన్న ఉద్దేశంతో నేను ఇలాగ తెలుగులో కూడా మీనింగ్ని మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఈ ప్రోగ్రాంలో ఉన్న స్పెషాలిటీ అదే, తెలుగులో మీనింగ్ని మెన్షన్ చేయడం అనేది. సో తద్వారా ఏంటంటే మీకు ఎగ్జామ్లో ఎక్కువ యాక్యురసీతో క్వశ్చన్ అటెంప్ట్ చేయగలుగుతారు. మన తెలుగు స్టూడెంట్స్లో ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అసలు ఇంగ్లీష్లో ఉన్న వాడికి కొంతమందికి తెలుగులో మీనింగ్ తెలియట్లా. సో దాని ద్వారా ఏంటంటే చాలామంది అయితే మిస్టేక్ చేస్తున్నారు. సో దాన్ని నేను సులభతరం చేయడం కోసం ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం అయితే జరిగింది. సో ఒకసారి చూసుకున్నట్టయితే ఈ బ్యాచ్లో కనుక మీకు ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవుదాం అనుకుంటే ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీసే అండి. Double eight nine seven two nine four three two six ఈ నెంబర్కి ఫోన్పే are Google pay చేసి ఆ యొక్క స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్లో పెట్టినట్టయితే మీకైతే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ని అయితే షేర్ చేస్తాను. సో లైఫ్ టైం వ్యాలిడిటీ అండి, అర్థమైందా? మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ ఇచ్చాను. ఆ గ్రూప్ని అయితే ఎప్పుడు ఇంకా డిలీట్ చేయను, ఎందుకంటే మీకు రేపు అన్న రోజు ఏ ఎగ్జామ్ రాసినా క్విక్ రివిజన్ కింద అంటే ఒక టూ త్రీ వీక్స్ ముందు క్విక్ రివిజన్ చేసుకుంటా కూడా మీకు అవకాశం ఉంటుందని చెప్పి నేను ఇంకా గ్రూప్ని అయితే అలా ఉంచేస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే జాయిన్ అవ్వచ్చు. సో ఈ ప్రోగ్రామ్ వచ్చేసి నలభై నుంచి యాభై రోజుల మధ్యలో అయితే ఉంటుంది. ఒక రోజు సినోనిమ్స్, ఒక రోజు యాంటనిమ్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను ప్రజెంట్. ఆ నలభై యాభై రోజులు అయిన తర్వాత ఏంటంటే ఆ గ్రూప్ని ఏమీ డిలీట్ చేయను, ఆ గ్రూప్ని ఇంకా అలాగే ఉంచేస్తాను. అప్పుడు ఏమైనా కొత్తగా ఇంకేమైనా యాంటనిమ్స్, సినోనిమ్స్ ఆ వాడుకలోకి వస్తే ఆ పదాలు వాటిని కూడా కుదిరితే డిస్కస్ చేసుకుందాం. సో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎలాగో గడిచిపోయింది అయితే గడిచిపోయింది, ఇంకా తిరిగి రాదు, ఇంకా వదిలేయండి.
ఇక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి ఎంటర్ అయ్యే ముందు మంచి ప్లాన్ అయితే చేసుకోండి. అసలు నేను ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వాలి, ఎస్ఎస్సియా, ఆర్ఆర్బియా, లేకపోతే బ్యాంకింగా, ఏంటి అసలు రెండు వేల ఇరవై ఆరులో కేంద్ర ప్రభుత్వంలో రెండు లక్షల ఉద్యోగాలు ఉన్నాయి కదా, మరి అవి ఎలా వస్తాయి ఏంటనేది చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. ముందుగా రైల్వే గురించి అయితే మాట్లాడుకుందాం. రైల్వే నుంచే సుమారుగా ఒక యాభై వేల ఉద్యోగాలు దగ్గర దగ్గరకి అయితే ఉంటాయి. ఎందుకంటే జనవరి రెండు వేల ఇరవై ఆరు జనవరిలోనే ఒక గ్రూప్ డి నోటిఫికేషన్ ఇరవై రెండు వేలతో నోటిఫికేషన్ అయితే ఒకటి వచ్చింది. ఓకే, అది కాకుండా మిగిలిన A L P technician, N T P C, okay, isolated categories, okay, ఇవన్నీ కలుపుకుని జేఈ ఇవన్నీ కలుపుకుని ఒక పాతిక వేలు వేసుకున్నా కూడా దగ్గర దగ్గరగా నలభై ఎనిమిది వేలు నలభై ఏడు వేలు దాకా అయితే రైల్వే అయితే ఉంది. అది కాకుండా రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ అలాగే రెండు వేల ఇరవై ఏడు జనవరిలో మళ్ళీ ఇంకో గ్రూప్ డి నోటిఫికేషన్ ఉంది. ఓకే, ఇయర్ ఇయర్ క్యాలెండర్ అండి రైల్వేది, వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు ప్రతి సంవత్సరం క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పి, అర్థమైందా? సో రైల్వే నుంచి కూడా ఒక సుమారుగా ఒక నలభై ఐదు వేలు ప్లస్ ఉద్యోగాలే వస్తున్నాయి కదా. ఇంకా నెక్స్ట్ ఎస్ఎస్సి, ఎస్ఎస్సి గురించి మాట్లాడుకున్నట్టయితే ఇవి ఖచ్చితంగా ఒక ఎనభై వేలు ఉద్యోగాలు దగ్గరగా ఉంటాయి. ఓకే, ఎస్ఎస్సిలో ఎక్కువగా హై ఎక్కువగా ఉద్యోగాలు రిక్రూట్ అయ్యేది S S C G D constable. S S C G D constable రెండు వేల ఇరవై ఆరు నవంబర్ అక్టోబర్ నవంబర్ ఆ టైంలో ఇంకో నోటిఫికేషన్ రిలీజ్ అయ్యిద్ది. సో మళ్ళీ ఇంకా S S C C G L, C H S L, S S C M T S ఇవన్నీ కూడా మళ్ళీ రిలీజ్ అవుతాయి, అర్థమైందా? సో దానికి సంబంధించి ఎస్ఎస్సి వాళ్ళు ఇంకా క్యాలెండర్ అయితే రిలీజ్ చేయలేదు. సో ఆ ఎస్ఎస్సి క్యాలెండర్ వచ్చేసి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరి ఆ టైంలో క్యాలెండర్ అయితే రిలీజ్ అయ్యిద్ది, అర్థమైందా? సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి యూపీఎస్సి. ఓకే, యూపీఎస్సికి సంబంధించి మరి కొంచెం తక్కువ మందే ట్రై చేస్తూ ఉంటారు కాబట్టి అవి పెద్దగా ఉద్యోగాలు కూడా ఉండవు. మొత్తం మీద ఒక ఐదు వేలు ఉద్యోగాలు సుమారుగా అన్నీ కలుపుకుని ఒక ఐదు వేలు ఆ మాదిరిగా ఉండొచ్చు యూపీఎస్సీ నుంచి, అంతకంటే తక్కువ కూడా ఉండొచ్చు. సో దాన్ని అయితే పక్కన పెడదాం, ఎందుకంటే దానికి ఉండే స్పెషల్గా క్యాండిడేట్స్ దానికి ఉంటారు. ఇక నెక్స్ట్ వచ్చేసి బ్యాంకింగ్. సో బ్యాంకింగ్ కూడా చూసుకున్నట్టయితే ఐబీపీఎస్ క్లర్క్, ఐబీపీఎస్ పీఓ, మళ్ళీ ఎస్బీఐ క్లర్క్, ఎస్బీఐ పీఓ, ఆర్ఆర్బీలు ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా మంచి భారీగానే ఉంటాయి ఉద్యోగాలు. సో అవి కాకోకుండా మళ్ళీ ఇంకేంటంటే ఇని అదే different different universities, different different ఇన్స్టిట్యూట్లు, వాటి నుంచి లోయర్ డివిజనల్ క్లర్క్లని, స్టెనోగ్రాఫర్లని, ఓకే, అసిస్టెంట్ రిజిస్ట్రార్లు, ఇలా రకరకాల ఉద్యోగాలతో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతూ ఉంటాయి. సో మొత్తం మీద అన్నీ కలుపుకుని ఏ సంవత్సరం చూసుకున్నా ఒక ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఓ రెండు లక్షల ఉద్యోగాలు అయితే నింపుతుంది. సో అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరులో కూడా సేమ్ ఇవే రిపీట్ అవుతూ ఉంటాయి. సో దీన్ని బట్టి ఏంటంటే నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయి, ఆర్ఆర్బీ కావచ్చు, ఎస్ఎస్సి కావచ్చు, బ్యాంకింగ్, ఇవన్నీ ఎవ్రీ ఇయర్ ఎప్పుడు వచ్చే నోటిఫికేషన్సే. బట్ మనం ఎప్పుడు సెటిల్ అవుతాం అనేది చూసుకోవాలి కదా. సో మొత్తానికి ఇన్ఫర్మేషన్ అయితే ఇది. సో మిస్ అవ్వద్దు, మీరు ఏదన్నా ప్లాన్ చేసుకుంటే సో ముందు హయ్యర్గా ప్లాన్ చేసుకున్నప్పుడు ముందు లోయర్గా ఒక జాబ్ని కొట్టి బ్యాకప్గా పెట్టుకోనండి. సో ఇలాగ చాలామంది అయితే సిచ్యువేషన్ని ఫేస్ చేస్తున్నారు. ఓకే, ఇదేంటంటే చాలామంది ఒక సీజీఎల్ కావచ్చు, లేదంటే యూపీఎస్సీలో ఏదో ఒక టార్గెట్ పెట్టుకుంటున్నారు. సో ఇంకా దాని మీదే శ్రమ పడుతున్నారు, మిగిలిన వేరే వేరే ఉద్యోగాలకు అప్లై చేయట్లా. సో వేరే ఉద్యోగాలు కూడా ట్రై చేయండి. మీరు ముందు జాయిన్ అవుతారో జాయిన్ అవ్వకపోరో ముందు ఒక జాబ్ని అయితే బ్యాకప్ కింద పెట్టుకోండి. తర్వాత ఇంకా పెద్దది ఏదైతే అనుకున్నారో ఇంకా దానికైతే ట్రై చేయండి. ఏదో ఒకటి ఏదో ఒక జాబ్ని ఒక బ్యాకప్ కింద పెట్టుకుని ట్రై చేస్తే మీకు ఫైనాన్షియల్గా బర్డెన్ అయితే తగ్గిద్ది. అర్థమైందా? సో మీరు అంత పెద్ద ఉద్యోగాలకి ప్రిపేర్ అయ్యే నాలెడ్జ్ ఉన్నప్పుడు ఏదో ఒక చిన్న ఉద్యోగాన్ని క్రాక్ చేయగలుగుతారు కదా. సో దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇది మొత్తానికి ఇన్ఫర్మేషన్ అయితే. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే రెండు వేల ఇరవై ఆరులో ఆంధ్రప్రదేశ్లో కూడా జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ అవబోతుంది. సో ఎవరైతే స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో సో మీకు కూడా ఒక మంచి శుభవార్త అయితే అనుకోవచ్చు మన ఆంధ్రప్రదేశ్ వారికి. సో అలాగే ఎవరైనా మన telegram channel ని ఫాలో అవ్వాలి అంటే అవ్వచ్చు. ఏంటంటే ఇందులో ఫ్రీగా మెటీరియల్ అయితే ఉందండి. సో ఎస్ఎస్సికి సంబంధించి, ఆర్ఆర్బికి సంబంధించి ఫ్రీ మెటీరియల్ అయితే ఇందులో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో ఎవరైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు, చదువుకోవచ్చు. ఇది లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి అయితే చూసి జాయిన్ అవ్వాలనుకుంటే అవ్వండి.